జోరు వానలో ఖుషీ ఖుషీగా కూటమి నేతలు దుగ్గిరాలలో మొక్కలు నాటారు. వన మహోత్సవ కార్యక్రమం దుగ్గిరాలలో ఘనంగా నిర్వహించారు. మొక్కలను నాటి వాటిని వదిలివేయకుండా మొక్కల యొక్క పోషణ, సంరక్షణ, పెంపకం పూర్తి స్థాయిలో చేయగలిగితే అప్పుడు ఈ వన మహోత్సవ కార్యక్రమానికి అర్థం పరమార్థం ఉంటుందని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు.
ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు దుగ్గిరాల మండల వ్యాప్తంగా శుక్రవారం వన మహోత్సవ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరిగింది. మండలంలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో ఆయా గ్రామాల సర్పంచుల ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీల పరిధిలో సుమారుగా నాలుగు వేల మొక్కలు నాటారు. అలాగే దుగ్గిరాల కొత్త రఘురామయ్య మెమోరియల్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ బాణావత్ ఖుషీబాయ్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణప్రసాద్, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు పాల్గొన్నారు. కళాశాల ప్రాంగణంలో కూటమి నేతలు, విద్యార్థులు, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వేతనదారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఎంతో హుషారుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ మొక్కలను పెంచాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందన్నారు. ఆధునిక కాలంలో విపరీతంగా వాహనాల వినియోగం పెరిగిపోతుందని అన్నారు. అందరూ కూడా విరివిగా మొక్కలను పెంచాలని పేర్కొన్నారు.
మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మరియు ఎన్డీఏ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు వనమహోత్సవం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక నుంచి కంటిన్యూగా ఈ మొక్కలు నాటే కార్యక్రమం కంటిన్యూగా జరపాల్సి వస్తుంది. ముఖ్యంగా నేను ముందు చెప్పేదంటే మొక్కలు నాటుతున్నాము, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఆ పర్యవేక్షణ కొరకు పంచాయతీ సిబ్బంది కానీ పంచాయతీ యాజమాన్యం ఇక్కడ దీన్ని ట్రీ గార్డ్స్ మరి దీన్ని దీన్ని చూసుకోవడానికి ఒక మనిషిని కనుక కేటాయించినట్లయితే కొంత వేతనాన్ని వేసి ప్రైవేట్గానైనా మనం పెట్టుకుంటే ఇప్పుడు ఎట్లయితే అవుట్సోర్సింగ్ పెట్టుకుంటున్నాం ప్రైవేట్ అయినా కూడా పెట్టుకొని దీన్ని సంరక్షణ కొరకు ఒక సిబ్బందిని కనుక ఏర్పాటు చేసినట్టయితే మనం చేసే ఈ కార్యక్రమానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఇప్పుడు మనం చెట్లు పెరగాలి, పర్యావరణాన్ని రక్షించాలనే ఒక మంచి నానుడి మంచి మంచి కార్యక్రమానికి మనం ఆ కార్యక్రమానికి ఈ విధంగా చేసేటట్టయితేనే సక్సెస్ అవుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
చెట్లు నరికేయటం, మరి అన్ని గృహాలుగా ఏర్పడటం, అన్ని ప్రదేశాలు, వీటన్నిటి కూడా మనం గ్రామీణ ప్రాంతంలో అయినా సరే మనం చెట్లు పెంచి ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. దీన్ని పాఠశాల స్థాయి నుంచి కూడా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మనం ప్రతి ఇంటికి ఒక మొక్క పెంచాలనేది మరి ఒక పద్ధతి ప్రకారంగా అందరం కూడా అమలు జరిపితే మరి దాని ప్రకారంగా మనం ఈ పర్యావరణాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉండిద్ది. దీంట్లో ఎన్జిఓస్ కానీ మరి గ్రామంలో ప్రజల్ని అట్లాగే ఇంకా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి.